Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెసిపీ లెమన్ రైస్, నిమ్మకాయ పులిహోర. మనకి tiffins కి పిండులేమీ లేనప్పుడు లేదా ఏం చేయాలో అర్థం కానప్పుడు, నైట్ రైస్ మిగిలిపోయినప్పుడు అప్పటికప్పుడు ఈ లెమన్ రైస్ అనేది చేసేయండి. రెండింతలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, నేను ఇప్పుడే వండిన అన్నాన్ని చేస్తున్నాను. మీరు నైట్ రైస్ ఉన్నా పర్వాలేదు, లేదా రైస్ మిగిలిపోయింది ఉన్నా కానీ తీసుకోండి. ఇదైతే వేడివేడి అన్నం చేసుకుంటే మాత్రం ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ ఒక బేషన్లో వేసి ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ రుచికి తగ్గ సాల్ట్, నిమ్మరసం. ఇది హాఫ్ కేజీ రైస్కి చేస్తున్నాను. ఒక 2 నిమ్మకాయలు పూర్తిగా పట్టాయి ఫ్రెండ్స్. నిమ్మరసం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అంటే చూసుకోండి పులుపు మనం చేసేటప్పుడు కొంచెం పుల్లగానే ఉండాలి, తర్వాత పులుపు అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ అది పక్కన పెట్టేసి ఆయిల్ హీట్ చేసి ఫస్ట్ పల్లీలు వేపండి పోపుకి. దోరగా పల్లీలు వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఏంటంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా ఇందులో వేసేసి వేపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టే వేపాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, టేస్ట్ ఉండవు. సో ఇలాగ వేగిన తర్వాత దీంట్లో అల్లం తరుగు, సన్నగా తరిగిన అల్లం తరుగును వేయండి. ఈ విధంగా అల్లం తరుగు కూడా వేసిన తర్వాత ఇది కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఒక 4 పచ్చిమిర్చిని ఇలాగా వేసుకోండి, లేదా చీలికల్లాగా చేసైనా వేసుకోవచ్చు. ఆ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేయండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా వేసేసి మొత్తం అంతా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇది వేగిన తర్వాత ఇంగువ వేస్తున్నాను. మీ దగ్గర ఇంగువ ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేయండి. ఈ పసుపు కూడా వేసేసి మొత్తం అంతా తిప్పేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోకి, అన్నంలోకి వేసేయండి. వేసేసి అంతా కూడా కలిపేయాలి. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ చూసుకోండి. సాల్ట్ తక్కువైనట్లయితే వేసుకోండి. అలాగే నిమ్మరసం తక్కువైనా కానీ వేసుకోండి. గడ్డలు లేకుండా మొత్తం అంతా కూడా చిదుముకోవాలి ఫ్రెండ్స్. సో ఈ రకంగా చేయండి. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ అనేది 2 మినిట్స్లో అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.